దేవుని ప్రేమించు వారికి ఆయన అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడినటువంటి వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచు. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరిగిస్తాడు. కీడును కూడా దేవుడు ఏం చేస్తాడు? మేలు కనుక మార్చివేస్తాడు. దేవుని ప్రేమించు వారికి ఎవరికి జరిగిస్తారు? దేవుణ్ణి ప్రేమించేటువంటి వారి. ఆయన కీర్తనలో 91 అధ్యాయం 13వ వచనంలో కూడా అంటాడు, నన్ను ప్రేమించు వారిని నేను తప్పిస్తానంటున్నాడు. శోధన నుండి తప్పిస్తాను, ఆయన శ్రమ నుండి తప్పిస్తాడు, రక్షణ కలుగు చేస్తాడు, దీర్ఘాయుష్ని ఇస్తాను అంటున్నాడు. దేవుణ్ణి ప్రేమిస్తే మనము సంపూర్ణంగా. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 4వ వచనం. మా యవనస్తులు చదువుతారు కదా, 6వ అధ్యాయం 4వ వచనం చదువుతారు.
ఇశ్రాయేలు వినుము,
ఇశ్రాయేలు వినుము,
మన దేవుడైన యెహోవా,
మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా,
నీ పూర్ణ హృదయముతోను,
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ శక్తితోను,
నీ పూర్ణ అంతరాత్మతోను, నీ పూర్ణ శక్తితోను, నీ దేవుడైన యెహోవాను ప్రేమించ.
పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించ. ఏంటి ఆజ్ఞ? మొట్టమొదటి ఆజ్ఞ. దేవుని ప్రేమించినప్పుడు దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి మేలు కలుగుట కొరకే జరుగుతుంది. సమస్తమును సమకూర్చి జరిగిస్తాడట, మేలు కలుగుట. నిజంగా నువ్వు దేవుని ప్రేమిస్తే ఫంక్షన్లు వదిలిపెట్టి దేవుని సన్నిధిలో ఉంటాం. దేవుని సన్నిధి పోగొట్టుకోకూడదు. ప్రభు దినము ఏం దినం అది? ప్రభు దినము, విశ్రాంతి దినము, ప్రభు దినము మన కొరకు దేవుడు కేటాయించాడు. ఈ దినము దేవుని స్తుతించాల్సిన సమయంలో మనం ఎక్కడో ఫంక్షన్లో, పార్టీల్లో ఉంటే దేవుడు ఎలా ప్రేమిస్తున్నట్టు? నువ్వు దేవుడిని ప్రేమిస్తున్నట్ట, లేకపోతే ఫంక్షన్స్ని, లేకపోతే మనుషుల్ని, బంధువులు ప్రేమిస్తున్నట్ట, రక్త సంబంధికులు ప్రేమిస్తున్నట్ట? నీ రక్త సంబంధికులైనా, నీ బంధువులైనా, నీ స్నేహితులైనా, నీ చుట్టాలైనా, పట్టాలైనా, ఎవరైనా దేవుని తర్వాతే. మొట్టమొదటి నీ దేవుడే. కనుక నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో నువ్వు ప్రేమించాలని దేవుని వాక్యం చెప్తుంది. ఆదివారం దేవుని సన్నిధిలో ఉండాలి. ప్రభు యొక్క దినం అది. ప్రభుతో సహవాసం చేయాలి, ప్రభుని ఆరాధించాలి, ప్రభుని మహిమపరచడానికి ఆయన సన్నిధిలో మనం ఉండాలి. ఆదివారం మనము తిని పడుకుంటే ఏమవుతుంది? అపవాది నెత్తి కూర్చుంటాడు, ఆడిస్తాడు. ఆదివారం ప్రభు సన్నిధిని రాకుండా కనుక మనం తినేసి చక్కగా పడుకున్నాం అనుకోండి, ఎవరు పడుకోబెడతారు అక్కడ? సాతాను గారు పడుకోబెడతారు, బుజ్జగిస్తారు. చక్కగా బుజ్జనాన్న బుజ్జ అని ఏం చేస్తారు? బుజ్జగిస్తారు. అందుకని మనం ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో తినకుండా దేవుని సన్నిధికి రావాలి. తింటే పడుకోబెడతాడు వాడు. ఒక్క పూట ఉపవాసం ఉండాలి దేవుని సన్నిధి. ఆదివారం ఒక్క పూట ఉపవాసం ఉండలేమా? ఉండలేమా చెప్పండి అమ్మా? అందరూ.
ఆదివారం ఒక్క పూట ఉపవాసం ఉండగలుగుతారా? ఉంటే దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం చదవండి.
ఒక పూట కూటి కొరకు
ఒక్క పూట కూటి కొరకు
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారైనను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దాని కోసము శ్రద్ధతో వెతికినను మారు మనస్సు పొందని అవకాశము దొరకక విసర్జించబడినని మీరు ఎరుగుదురు. ఎవరిల్లు? ఇస్సాకుకు పుట్టినటువంటి కుమారులు యాకోబు, ఏశావు. ఏశావు మొదటివాడు, రెండో వాడు యాకోబు. ఏశావు ఏం చేశాడంటే ఆయన మంచిగా వేటాడి వచ్చి పని చేసి వచ్చాడు. బాగా కష్టపడి చేసి చేసి వచ్చాడంట. వచ్చేసరికి ఆకలితో ఉన్నాడు, మంచి ఆకలితో ఉన్నాడు. ఆకలితో ఉండేసరికి బాగా పని చేసి వచ్చి ఆకలితో ఉండేసరికి పాపం తన తమ్ముడు ఏం చేస్తున్నాడంటే యాకోబు ఎర్ర ఎర్రని చిక్కుడుకాయలు కూర వండుతున్నాడు. ఎర్రటి చిక్కుడుకాయలు గింజలు కూర వండుతుంటే అది చూసి అది తినాలనిపించి ఏమన్నాడంటే, అయ్యా నాకు ఆ కూర కొంచెం పెట్టు అని అన్నాడు. తమ్ముడు అడిగాడంట, కూర నాకు పెట్టు ఆ కూర అని అడిగితే తమ్ముడు అంటున్నాడంట, ఏమని, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు అమ్మివే, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇస్తే నేను నీకు కూర పెడతానన్నాడు, కూర ఇస్తానన్నాడు. ఏమన్నాడు? ఈ జ్యేష్ఠత్వపు హక్కు. అట్లానే పెద్దవాళ్ళకి అధికారం ఉంటుంది, అది జ్యేష్ఠత్వపు హక్కు. పెద్దవాళ్ళుగా పుట్టినప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి హక్కు. ఇంట్లో కూడా కొద్ది స్థలం ఎక్కువ రావాలా, పెట్టే ఇంట్లో స్లాబ్ విషయంలో కూడా హైట్ ఎక్కువ రావాలా, వాళ్ళకి కొద్దిగా అన్నిట్లో కూడా కొంచెం కొంచెం ఎక్కువ రావాలి, పొలంలో కానీ ఇంట్లో కానీ అన్నిట్లో కొద్ది కొద్దిగా. ఎందుకంటే పెద్దోడు అనే పేరు కోసం వాళ్ళకి ఏం చేయాలంటే కొంచెం కొంచెం అన్నిట్లో కొద్ది కొద్దిగా ఎక్కువ ఇస్తారు. అది జ్యేష్ఠత్వపు హక్కు. మొదటివాడు అనేటువంటి ప్రథమ హక్కు, ప్రథముడు. అందుకోసమని జ్యేష్ఠత్వపు హక్కు ఏదైతే తనకి జ్యేష్ఠుడు పెద్దవాడు అనేటువంటి హక్కు ఆయనకు ఉందో ఆ హక్కుని ఆయనకి ఇచ్చేయమంటాడు జ్యేష్ఠత్వం అని. ఆ బిరుదు ఆయనకి ఇచ్చేసేయాలంట జ్యేష్ఠత్వపు హక్కు. ఎవరికి? యాకోబుకి. దేనికి చేయాలా? ఈ ఎర్ర ఎర్ర చిక్కుడుకాయల కూరకి ఇచ్చేసేయాల. ఏమన్నాడంటే ఒక్క పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మి వేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి. ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందకోరి కన్నీళ్లు విడుచుచు దానికోసం శ్రద్ధతో వెతికినను అది మారు మనసు పొందనొల్లక దొరకక విసర్జించబడిన వాడాయి. విసర్జించబడ్డాడు. ఇంకా మళ్ళా కన్నీళ్లు విడిచాడంట ఆ జ్యేష్ఠత్వపు హక్కు కావాలని. అంటే ఏం చేశాడు తండ్రి? ఏం చేశాడంటే ఇస్సాకు యాకోబును ఆశీర్వదించాడు. నీకు మేలు చేయనట్లుగా, దేవుడు మేలు చేయనట్లుగా నీ తల్లిని తండ్రిని సన్మానించము, అప్పుడు భూమి మీద నువ్వు దీర్ఘాయుష్ ఉంటుంది. సన్మానించడం మాటకు లోబడటమే గౌరవించడం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తల్లిదండ్రుల మాటకు విధేయత చూపాలి. తల్లిదండ్రుల మాట, పెద్దల మాటకు విధేయత చూపితే నీకు ఆశీర్వాదం, నీకు మేలు కలుగుతుంది. నీకు మేలు కలుగునట్లుగా నువ్వు విధేయత చూపాలి. మేలు కలగటం కోసం మనం విధేయత చూపాలి. మేలు కలగాలంటే దేవునికి విధేయత చూపాలి, దేవుని మాటకు విధేయత చూపాలి. ఒక్క పూట కూటి కోసం జ్యేష్ఠత్వపు హక్కును అమ్మవేసుకున్న ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను మీలో, అంటే భ్రష్టుడి కింద మరి పూజ చేశారు. ఒక్క పూట కూటి కోసము జ్యేష్ఠత్వం అమ్మేసుకున్నందుకు భ్రష్టుడి కింద, భ్రష్టుడి కిందను వ్యభిచారి కిందను కట్టేశారు. అంటే దేవుణ్ణి ప్రేమించాలి. ఆయన దేన్ని ప్రేమించాడంటే ఆహారాన్ని ప్రేమించాడు. అదే తిండి ఆహారాన్ని ప్రేమించాలి. అందుకని మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం ప్రార్థన ఎప్పుడైనా మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మనోపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి అని దేవుని వాక్యం చెప్తుంది. హృదయపూర్వకంగా మీ హృదయం చింపుకోండి అంటే మీ వస్త్రములను కాక మీ హృదయము చింపుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టినట్లయితే చేయనుద్దేశించిన కీడు చేయక మాని ఆయన పశ్చాత్తాపడతాడు. అయ్యో, అనవసరంగా నేను వాళ్ళని శిక్షించాలనుకున్నానే, కీడు చేయాలనుకున్నానే, వాళ్ళు ఈ విధంగా ఉపవాసం ఉండి కన్నీరు విడిచి విరిగి నలిగిన హృదయంతో నాకు లోబడి నా కట్టడ అనుసరించి నడుస్తూ ప్రార్థిస్తున్నారు కనుక వారి ఎడల నేను పశ్చాత్తాపడతాను, వారి ఎడల నేను జాలి పడతాను, వారి ఎడల నేను క్షేమం చేస్తాను, మేలు చేస్తాను. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి మేలు కొరకే జరుగుతున్నవి అని చెప్తారు. ఎవరికి? ఆయన ప్రేమించు. ఆయన ప్రేమిస్తే నువ్వు ఫంక్షన్కి వెళ్ళవు, ఆదివారం వదిలేస్తే. ఆయన ప్రేమిస్తే చక్కగా తిని నిద్రపోవు. ఆయన ప్రేమిస్తే ఆయన సన్నిధి పోగొట్టుకొని నువ్వు ఎక్కడెక్కడో తిరగవు, ఆయన సన్నిధిలో ఉండవు. దావీదు అంటున్నాడు, నేనైతే నీ మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నాటబడి ఉన్నాను అంటున్నాడు దావీదు అంటున్నాడు. కోరహు కుమారులు అంటున్నాడు 42వ కీర్తనలో, నేను ఈ మందిరావరణము చూడవలనని నా ప్రాణము ఆశపడుచున్నది, తృష్ణగొలుచు ఉన్నది. నీటి వాగుల కొరకు ఆశపడుచున్నట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచు ఉన్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను. నీ దేవుడు చాలు. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను అని ఆయన ఏం చేస్తున్నాడట? ఎదురు చూస్తున్నాడట, ఆశపడుచున్నాడు, తృష్ణ కలిగి ఉన్నాడట, కోరిక కలిగి ఉన్నాడట. ఎవరైనా? కోరహు కుమార్, కోరహు కుమార్ పైన రాసిన కోరహు కుమారులు కీర్తన, కోరహు కుమారులు రచించినది. కోరహు కుమారులు ఎంత ప్రేమ, దేవుని మందిరం అంటే, దేవుడు అంటే, దేవుని సేవకులు అంటే, దేవుడు అంటే ఎంత ప్రేమ, ఎంత ఆశ, ఎంత తృష్ణ. అలాంటి తృష్ణ కనుక మనకు ఉన్నట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదంతో మనం దేవుడు నింపునుగాక.
ఆమేన్. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఏం చేస్తారు? మందిరంలో కూర్చున్నారు, ఊరికే కూర్చుంటారు, మూతి పొడుచుకొని స్తుతిస్తారు వాళ్ళు. దేవుని స్తుతిస్తూ ఉంటే ఏమవుతారంటే వారు ధన్యులు. అందుకని నీ మందిరమందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. నీ యందు బలమునందు మనుషులు ధన్యులు, నీ మార్గమందు వారు హృదయము ఉంచెదరు.
నీ వలన బలమునందు వారు మనుషులు ధన్యులు.
చాలు చాలు. ఇక్కడ ఏమన్నాడంటే పైన వచనంలో, నీ మందిరమందు నివసించు వారు ధన్యులు. ఇక్కడ రెండవ వచనం చూస్తే, యెహోవా మందిరావరణములు చూడవలన నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అని, అది సొమ్మసిల్లిపోచున్నది అని కోరహు కుమారులు రాశాడు. ఇది కూడా 84 కోరహు కుమారులు రాశాడు. దేవుని మందిరము చూడాలని ఆశ పుడుతుందంట వాళ్ళకి. దేవుని మందిరానికి వెళ్ళాలని, యెహోవా మందిరం చూడాలని నా ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లిపోవచ్చున్నది. జీవము గల దేవుని దర్శించాలని నా హృదయము ఎంతో, నా శరీరము ఆనందముతో కేకలు వేయుచున్నది అంటున్నాడు. ఆనందముతో కేకలు వేస్తుంది. అది దేవుని మీద ప్రేమ ఉన్న వాళ్ళు చేసే పరిస్థితి. అది కోరహు కుమారులకు దేవుని మీద ఉన్న ప్రేమ, దేవుని మందిరం మీద ఉన్నటువంటి ప్రేమ. అలాంటి దేవుని కంటే నువ్వు దేన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నావు అది విగ్రహారాధన. నీ బంధువుల, నీ రక్త సంబంధికుల, నీ అన్నదమ్ముల, నీ అక్క చెల్లెలు అందరూ దేవుని తర్వాతే నెక్స్ట్. నీ బిడ్డలే కావచ్చు, ఎవరైనా కావచ్చు, దేవుని తర్వాత ఎవరైనా, దేవుని తర్వాత నీకు నెక్స్ట్ రెండోదిగా ఉండాలి అది. అందుకనే దేవుని తర్వాత కాకుండా మొట్టమొదటిగా నువ్వు దాన్ని చేసుకుంటే అది ఒక విగ్రహారాధన. నీ తిండి ఏదైనా నువ్వు తినే విషయం కావచ్చు, దేవుని తర్వాత ఏదైనా దేవుని సన్నిధికి వెళ్ళొచ్చినా తిను, కుండలు కుండలు తిను. ఇశ్రాయేలు అంట కుండలు కుండలు దగ్గర పెట్టుకొని తిని అప్పుడు అంటున్నారు, ఏమంటారంటే, మేము ఐగుప్తులో కుండలు కుండలు తిన్నాం మాంసం, మాకు ఇక్కడ మాంసం ఉందా, మాకు ఈ సయ్యి సారలేని మన్నా మాకెందుకు అంటున్నారు ఇశ్రాయేలు. ఈ సయ్యి సారలేని మన్నా మాకెందుకు, రుచి పసి లేదంట. అది దేవదూతలు తినే ఆహారం అని యేసయ్య మనకు అనుగ్రహిస్తే, వాళ్ళకి ఇస్తే ఇశ్రాయేలుకి వాళ్ళు అంటున్నారు, సయ్యి సారం లేని మన్నా మాకెందుకు, మాకు కుండలు కుండలు మాంసం కావాలి, ఐగుప్తులో మేము కుండలు కుండలు పెట్టుకొని వండుకొని తిన్నాము, కీరకాయలు, దోసకాయలు, ఉల్లిపాయలు అన్నీ ఉన్నాయి మాకు అక్కడ, సమృద్ధిగా మేము తిన్నాము అక్కడ. అది అరణ్యంలో తీసుకొచ్చి ఎడారిలో, ఈ అడవిలో తీసుకొచ్చి పడేస్తే మమ్మల్ని, మోషే మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా, అక్కడ సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చి పడేసావు మమ్మల్ని. మోషే మీద సనుగుతున్నారు, దేవుడి మీద మోషే మీద సనుగుతున్నారు. తిండి కోసం వాళ్ళు, దేనికోసం అంటే వాళ్ళు తిండి కోసం సనుగుతున్నారు. వాళ్ళు కనాన్ దేశానికి వెళ్ళిపోతాం మనం కొద్ది రోజుల్లో, కొద్ది ఓపిక పడితే కనాన్ దేశంలో నాటిన చెట్లు, కట్టని ఇండ్లు ఉన్నాయి, మంచి మంచి భవనాలు కట్టించారు అక్కడ. నాటని చెట్లు ఉన్నాయంట, మంచి మంచి జామ చెట్లు, మామిడి చెట్లు, చక్క చక్కని మంచి ద్రాక్ష చెట్లు, ఒలివ చెట్లు, అంజూరపు చెట్లు, నాటని చెట్లు, కట్టని ఇండ్లు ఉన్నాయంట అక్కడ. అలాంటి మంచి మంచి ఉంటే అక్కడ అన్ని వదిలిపెట్టేసి దేవుడిచ్చేటువంటి ఆ శ్రేష్టమైన ఆశీర్వాదాలు వదిలిపెట్టి ఇక్కడ దొరికే మాంసం కోసం ఎదురు చూస్తున్నారంట. మనకి మాంసం కావాలండి, మాకు మోషే మాకు మాంసం కావాలి, మేము మాంసం తిని తృప్తిగా తిని హాయిగా నిద్రపోవాలి. దేవుని వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయారు ఇశ్రాయేలు ప్రజలు. వాగ్దాన దేశానికి వెళ్ళలేక ఆగిపోయారు మధ్యలోనే, అరణ్యంలోనే మొత్తం సంహరించబడ్డారు. వాళ్ళ అవిధేయతను బట్టి, వాళ్ళ పాపమును బట్టి, దేవునికి లోబడినటువంటి పరిస్థితులను బట్టి అక్కడే అరణ్యంలోనే మొత్తం నశించిపోయారు. వెళ్ళింది ఎవరు అంటే పునరుద్ధానానికి, ఆ వాగ్దాన దేశానికి 6 లక్షల కాల్బలానికి 20 లక్షల ప్రజలకి ఇద్దరు మాత్రమే వెళ్ళారు. కాలేబు, యెహోషువ ఇద్దరు మాత్రమే వెళ్ళారు. బయలుదేరినప్పుడు వచ్చిన వారిలో ఇద్దరే వెళ్ళారు. మోషే కూడా వెళ్ళలేకపోయాడు పాపం. ఆయనే దేవుడు పర్వతం మీద తీసుకెళ్ళాడు. ఆ పర్వతం మీద ఆయన తీసుకుని వెళ్ళిపోయాడు. ఎందుకంటే మోషే పెద్ద ప్రవక్త, నాయకుడు, గొప్ప సైన్యాన్ని నడిపించాడు, ఇశ్రాయేలు ప్రజలు నడిపించే నాయకుడు, అంత గొప్ప దైవజనుడు. మనం మొక్కటానికి కాదు, ఆయన ఊరికి గౌరవించిన ఒక దేవుని బిడ్డ. మరియ కూడా యేసైన కన్న తల్లి, ఒక పుణ్యురాలు, పరిశుద్ధురాలైన స్త్రీ, అంతే, మొక్కడానికి లేదు. ఒక దినాన్ని ఏమన్నాడంటే, వీళ్ళందరూ కూడా యేసు ప్రభు తల్లి వచ్చింది, మీ తల్లిని సహోదరులు వచ్చారని చెప్పేసి యేసు ప్రభు దగ్గరకు వచ్చి చెప్తారు. ఆయన సువార్త అందిస్తున్న సమయంలో ఒక సమయంలో ఆయన అంటాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? నా తండ్రి చిత్తము చేయవాడు, నా తండ్రి మాటను గైకొనువాడే నా తల్లి, నా సహోదరులు అంటాడు. లూకా సువార్తలో ఉంది, యోహాను సువార్తలో ఉంది, అన్ని సువార్తల్లో ఉన్నాయి ఈ మాటలు, కొన్ని కొన్ని సువార్తలు అందించండి. అందుకని వీళ్ళంతా కూడా ఎవరు, యేసు ప్రభు వారే అంటున్నాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? దేవుని మాటను, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారే, ఆయన ఆజ్ఞను అనుసరించిన వారే నా తల్లి, నా సహోదరులు అంటున్నాడు. అందుకని మనము దేవుని మాట ప్రకారం జీవించినట్లయితే దేవుని ప్రేమించు వారికి సమస్తమును సమకూడి మేలు కొరకే జరుగునుగాక. ఇప్పుడైనా ఉపవాసం ఉండి మనోపూర్వకంగా తిరిగి కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో మనం ప్రార్థిస్తే మన మీదకు రావాల్సిన కీడును తొలగించి వేసి దేవుడు పశ్చాత్తాపపడునుగాక, మన ఎడల జాలి చూపించునుగాక, అద్భుత కార్యం మన జీవితంలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్.